మొక్కజొన్న వైపు రైతుల మొగ్గు అంటూ ఈనాడులో సోమవారం ఒక ఆర్టికల్ వచ్చింది. అదేంటో చూద్దాం. subabul, యూకలిప్టస్, సరుగుడు సాగుపై ఆసక్తి. శనగలో కార్పొరేట్ సేద్యం, పంట మార్పిడి దిశగా పరిణామం. ఈనాడు అమరావతి. వ్యవసాయంలో పంటల సరళి మారుతూ ఉంది. ఉమ్మడి గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాలోని పలు మండలాల్లో రైతులు subabul, యూకలిప్టస్ వైపు మొగ్గు చూపిస్తున్నారు. ఒకసారి నాటితే మూడేళ్లకోసారి కర్ర వస్తుంది. టన్ను ధర గతంలో 1000 నుంచి 1500 వరకు ఉండగా ఇప్పుడు సగటున 5-6 వేలకు చేరింది. తొలి ఏడాది ఎకరాకు 15,000 పెట్టుబడి పెట్టి మూడేళ్లు కాపాడుకుంటే తర్వాత విడతల వారీగా చేతికొస్తుంది. విత్తనం నాటితే 25 టన్నులు, క్లోనింగ్ మొక్కలు అయితే 40 టన్నుల వరకు దిగుబడి వస్తుందని అంచనా. కాగిత పరిశ్రమలే క్లోనింగ్ మొక్కలను ఒక్కోటి యూకలిప్టస్ 3, సుబాబులైతే 4 రూపాయల 25 పైసల చొప్పున విక్రయిస్తున్నాయి. అందుకే రైతులు పత్తి, మిరప, శనగ, పొగాకు పంటల నుంచి వీటి వైపు మళ్లుతున్నారు. కొన్ని చోట్ల దీర్ఘకాలిక ఆదాయాన్నిచ్చే కుంకుడు తోటలు కూడా వేస్తూ ఉన్నారు. మొక్కజొన్న ఒక్కటే ఆశాకిరణం. రాష్ట్రంలో రైతులకు ప్రస్తుతం ఆశాకిరణంగా కనిపిస్తున్న పంట మొక్కజొన్న ఒక్కటే. క్వింటా మొక్కజొన్నలు 2100 నుంచి 2600 వరకు ధర లభిస్తూ ఉంది. ఎకరాకు 30 నుంచి 35 వేల వరకు పెట్టుబడి అవుతుంది. ఖర్చులు మినహాయించిన ఎకరాకు 50,000 వరకు మిగులుతాయని రైతులు అంచనా వేస్తున్నారు. చాలా చోట్ల వర్షాలు పడుతున్నా ఖరీఫ్ పంట వేయటం లేదు. పొలాలను బీడుగా వదిలేసి రబీలో మొక్కజొన్న వేసేందుకు సిద్ధమవుతున్నారు. పత్తి వేసిన రైతులు కూడా 2 తీతల తర్వాత తొలగించి మొక్కజొన్న వేయాలన్న ఆలోచనలో ఉన్నారు. ఈ ఏడాది రాష్ట్రంలో mokkajonnasagu భారీగా విస్తరించనుంది. ఇథనాల్ ఉత్పత్తితో పాటు కోళ్ల దానా, ఇతర అవసరాలకు ఉపయోగించడంతో డిమాండ్ బాగా పెరిగింది. నష్టాలు భరించలేకే రైతులకు 5 ఏళ్లుగా వ్యవసాయంలో వరుస నష్టాలే వస్తున్నాయి. ఇదిగో ఈ ఏడాది గట్టెక్కుతామంటూ అప్పు తెచ్చి పెట్టుబడులు పెట్టడం, ఆపై ఏదో ఒక రూపంలో నష్టపోవటం ఏటా అనుభవైక వేద్యమే. ఉదాహరణకు క్వింటాకు 15,000 లభించడంతో గతేడాది పొగాకు సాగు భారీగా పెరిగింది. చివరకు కొనేవాళ్లు కూడా లేరు. మిరప పంట ఎకరాకు 3 లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే లక్ష వరకు నష్టమే వచ్చింది. శనగ, కందులు కూడా అమ్ముడు పోలేదు. పత్తి వేసినా లాభం కనిపించలేదు. ఈ స్థితిలో కౌలు రైతులు చాలామంది ఈ ఏడాది కాడి కింద పడేశారు. గతంలో ఎకరాకు 20 నుంచి 35 వేల మధ్య కౌలుకు తీసుకున్న పొలాలు ఈ ఏడాది 10,000 కూడా తీసుకునేవాడు లేరు. పొలాలు బీడుగా వదిలేయలేక యజమానులే సాగు వైపు మళ్లుతూ ఉన్నారు.